6 గ్యారంటీలలో ఉచిత రవాణా ఉందా? ఉందా? ఆరోగ్యశ్రీ 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచేటటువంటిది ఉందా? రైతులకు 500 రూపాయల బోనస్ ఉందా? 200 యూనిట్ల కరెంట్ ఉందా? తర్వాత 500 రూపాయలకే సిలిండర్ ఇచ్చేటటువంటిది ఉందా? జాబ్ క్యాలెండర్ ఉందా? తర్వాత ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి సంబంధించినటువంటిది ఉందా? యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ఉందా? కాకపోతే మేము చేయనటువంటి ఇంకొక గ్యారంటీ పెండింగ్ ఏముందనంటే ఈ కల్వకుంట్ల కుటుంబానికి ఇంకా లోపటేయలేదబ్బా. నేను నీకు చెప్పుకుంటేనే 9 చెప్పిన, మేము ఇచ్చినటువంటి మాట మీదకించే ఇస్తూనే ఉన్నాం. రుణమాఫీ చేసినామా? అంతకంటే ఎక్కువ చేసుకుంటూ పోతున్నాం. కాకపోతే కొంచెం పెండింగ్ అవుతుంది. ఏంటంటే వ్యవహారము ఈ కుటుంబాన్ని లోపడేసేటటువంటి దాంట్లో మీరు మాకు హామీ ఇచ్చారు, ఎందుకు వేసలేరని ప్రజలు మమ్మల్ని కొంచెం గట్టిగా అడుగుతారు. కాస్త సమయం అటు ఇటు అయినా శ్రీకృష్ణుడి జన్మస్థానానికి అవినీతికి పాల్పడ్డోడు, తెలంగాణని ముంచినోడు, తెలంగాణకి వెన్నుపోటు పొడిచినోడు, వాళ్ళు వాళ్ళ కుటుంబం అనేటటువంటిది లక్షల కోట్లకి పడగలెత్తినటువంటి పందికొక్కులు లోపలికి పోవాల్సిందే, లోపలికి పంపిస్తాం.